హాయ్ ఫ్రెండ్స్, నైట్ 4:30కి అయితే రూమ్కి అయితే వచ్చేసాము. మన డ్రైవర్ అయితే కంపెనీ డ్రైవర్ తీసుకొచ్చి రూమ్లో ఇసి పెట్టాడు. పొద్దున్నే లేచి ఇంకా తినడానికి బయలుదేరాము. నైట్ కూడా ఏం తినలేదు. సో ఎటు పక్క చూసినా దారులు అనమాట. బిల్డింగ్ లో మొత్తం కూడా కంటైనర్స్ సూపర్ గా చేశారు. ఇల్లులు అయితే చాలా బాగుంటాయి. వీటి రూమ్ లో సిగరెట్లు గానీ ముందు గానీ కటింగ్ గానీ ఎవరు కూడా చేయకూడదు. కంప్యూటర్ కూడా పెట్టకూడదు. లోడ్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ వోల్టేజ్ వస్తుంది అనమాట. మనకి ఏసీలు పనిచేస్తాయి, లైటింగ్స్ మాత్రమే ఉంటాయి. సో ఇవి దారులు ఎటు పక్క పోయినా గానీ ఇక్కడ రెండు సూపర్ మార్కెట్లు ఉంటాయి పెద్దగా. దాని ముందు నాకు తెలిసి ఇది పెద్ద, చాలా పెద్ద గ్రౌండ్. దాదాపు ఇక్కడ 200-300 మంది ఆడుకుంటూ ఉంటారు ఖాళీ టైంలో. ఇక్కడే బ్యాంక్ ఉన్నాయి, రెస్టారెంట్లు కూడా రెండు అయితే ఉన్నాయి. ఇక్కడ తినడానికి కొంచెం కష్టంగా ఉంటది, రూమ్ లో వండుకునే దానికి ఉండదు కదా. కంపెనీ మాకు ఒకటే చెప్పింది, అకామా తగిలి మీరు జాబ్ లేక జాయిన్ అయినంత వరకు మీరే ఫుడ్ మీరే భరించాలి, రూమ్ అయితే మేము ఇస్తామని చెప్పారు ఇంటర్వ్యూలో. సో వాళ్ళు చెప్పినట్టే మనం ఇండియన్ డబ్బులు తెచ్చుకొని ఇక్కడైతే మార్చుకొని మనం అయితే ఫుడ్ అయితే తినాలన్నమాట. ఎన్ని రోజులు పడుతుందో తెలీదు, మేబీ ఒక 20 డేస్ పట్టొచ్చు అని చెప్పారు. కాబట్టి తినడానికి అయితే పోతున్నాము రెస్టారెంట్ కి. ఎక్కువ కాస్ట్ రెస్టారెంట్, ఒక రూపాయి వచ్చేసి 25 రూపాయలు పడుతుంది. దిర్హాం వచ్చి మన ఇండియన్ డబ్బులు 25 రూపాయలు పడుతుంది. బయట అయితే ఎక్కువ పడుతుంది అన్నారు కానీ ఇక్కడ బయట ఏం షాప్స్ ఏమి ఉండవు. సెక్యూరిటీ గార్డ్ ఏ దారి దగ్గర ఉన్నా ఇద్దరు ముగ్గురు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. బయటికి పోవాలంటే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలా, మళ్ళా రావాలా. సో నైట్ వెళ్ళి అక్కడ ఉండడము, బయట తిరగడము అటు చేసినా గానీ వాళ్ళని అడుగుతారు, ఇక్కడ నువ్వు ఏంటి అని. మన ఏరియా పేరు, మన ఉన్న ఫ్లాట్ ఇక్కడ అన్ని చెప్పాలన్నమాట. ఇక్కడ వచ్చి 404 మా ఫ్లాట్. ఇక్కడ వైఫై ఒక్కోసారి ఫ్రీగా ఉంటది, ఒక్కోసారి ఫ్రీగా ఉండదు. చాలా తలకాయ నొప్పి అనమాట. మెయిన్ వైఫై ఉండి ఇంటికి ఒక మాట చెప్పేసి వాళ్ళు టెన్షన్ పోతుంది అని చెప్పేసి రెస్టారెంట్లు తిరిగినాము, అన్ని తిరిగినాము. చివరిగా డబ్బులు మార్చుకొని తినిన తర్వాత మళ్ళీ చూద్దాము అని చెప్పారు అందరూ. తినడానికైతే చూస్తున్నాం, మన ఇండియా రెస్టారెంట్ అనమాట. ఇక్కడ లోపల సూపర్ మార్కెట్ లో ఉంది. అయితే అన్ని ఐటమ్స్ అయితే బాగున్నాయి కానీ ఇంకా కర్రీ ఇదో 3 సార్లు కర్రీ చేసినాడు అనుకోండి, మళ్ళీ ఏడనమాట. కానీ తోనే తినాలా. సో ఫుడ్ ఫుల్ మీల్స్ అయితే 7 రూపాయలు అనమాట. 7 రూపాయలు అయితే మీరు లెక్క చేసుకోండి. ఒక రూపాయికి వచ్చి 24 రూపాయలు, 23, 25 మారుతూ ఉంటుంది బ్యాంక్ రేటు. ఆ విధంగా ఒక్క పూటకు వచ్చేసి ఇంత తినాలా. సో చాలా ఖర్చు అవుతుంది అనమాట ఫుల్ మీల్స్. సో 2-3 రోజులు తినేతలకే నాకు భయం వేసింది, డబ్బులు అయిపోతాయిరా బాబు, ఏడన్నా తక్కువగా ఉంటే సరిపోతుంది, బాగుండేది, బయట కన్నా వెళ్దాము చూద్దాం అటు ఇటు తిరిగి అని చెప్పి చివరిగా అయితే ఒక దగ్గరికి వెళ్ళాం. బయట డబ్బులు అయితే మార్చుకుని అయితే ఎక్స్చేంజ్ అనమాట. ఎక్స్చేంజ్ చేసుకుని మనిషికి ఒక 5,000 రూపాయలు అయితే చేతిలో పెట్టుకుని ఎక్స్చేంజ్ చేసుకుని బయటికి బయలుదేరినాటికి సిద్ధమైనాము. ఈ ఏరియా పేరు మొత్తానికి మఫ్రక్ అంట. మఫ్రక్ అంటే మనకు కూడా తెలియదు, మీరు మీనింగ్ అడిగినారంటే. సో మఫ్రక్ లో ఉన్నాం ప్రస్తుతానికి. ఎన్ని రోజులు పడుతుందో టైం తెలియదు. టైం జరిగిన తర్వాత మెడికల్ ఫింగర్ ప్రింట్ అయిపోయిన తర్వాత అలా అయితే వాళ్ళు అడ్వాన్స్ ఇస్తారంట, జాబ్ లేక జాయిన్ చేసుకుంటారంట. ముందు ఈ ప్రాసెస్ అంతా అవడానికి ఎన్ని రోజులైనా కానీ ఇక్కడే ఫుడ్ తిని ఉండాలి. బయటకు వచ్చాము, చుట్టుపక్కల నాలుగు దిక్కుల అయితే తిరగనాటికి ప్రయత్నించినాము. అంటే ఎక్కడికి పోయేదానికి లేదు, పక్కనే అనమాట, యాడికి పోయేదానికి లేదు. కానీ ఫుడ్ దొరుకుద్దేమో అనే ఉద్దేశంతోనే అటు ఇటు చూసినాం అనమాట. సో కొంతమంది బెంగాల్లో, కొంతమంది ఇండియా వాళ్ళు. ఇక్కడైతే ఫుడ్ అయితే తక్కువగా ఉంటుంది. ఒక కవర్ లో వేసేసి ఒక రూపాయి ఫుడ్. అలాగే మనకు ఇక్కడ తినేటి అమ్ముతూ ఉంటారు రూపాయి 2 రూపాయలకి. సో డైలీ కుదరదు కదా, మనం ఇలాంటి సాటి తీసుకునేది బెస్ట్. ఫుడ్ రూపాయి ఉంటది, కర్రీ వచ్చేసి 2 రూపాయలు ఉంటది. అదే రెస్టారెంట్ లో మనం పెట్టుకుంటే 2 రూపాయలకి అన్నం ఇస్తాడు, సరిపోదు. అలాగే ఒక కర్రీ ఇస్తాడు 4 రూపాయలు. భరించలేకున్నాం. బయట చూడండి ఎట్లా అంటే అట్లా పెట్టేసినారు. మేము పెట్టిన రోజే చెక్కింగ్ వచ్చారు, ఎట్టొకరో పారిపోయినారు. అలా ఎవరో కూడా అమ్మలేదు ఇక్కడ. అమ్మర్రా బాబు అని చెప్పేసి ఆ రెస్టారెంట్ లోనే భరిస్తూ తింటున్నాము, డబ్బులు ఖర్చు.
ఈ వీడియో ఒక రోజు తీసింది కాదు, 3-4 రోజుల నుంచి ఈ వీడియో ఆడాడ క్లిప్పులు తీసుకుంటా చేసిందనమాట. సో మొత్తానికైతే మళ్ళీ బయటకు వచ్చేసాము. బయట అమ్ముతూ ఉంటారు కదా బెంగాల్ వాళ్ళు, ఇండియా వాళ్ళు. సో ఇలా బాక్సుల్లో పెట్టుకుని రైస్ అలాగే కర్రీస్ తినేటివి ఇలా తెచ్చుకొని బయట అమ్ముకుంటూ ఉంటారు. రూపాయి 2 రూపాయలు ఉంటాయి. సో మనం ఎట్లా తీసుకుంటాం బయట, సో ఆ విధంగానే కొంచెం రెస్టారెంట్లో అయితే కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది, వీళ్ళ దగ్గర అయితే కొంచెం రేట్ తక్కువగా ఉంటుంది. కాకపోతే టేస్ట్ మళ్ళీ వీళ్ళు బెంగాల్ వాళ్ళు సరిగ్గా చేయరు కాబట్టి మన ఇండియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక రైస్ ప్యాకెట్ వచ్చి 1 రూపాయి 24 రూపాయలు అనమాట. ఒక మనిషికి సరిపోతుంది. ఇది కర్రీస్ మొత్తము గుట్టలు గుట్టలుగా పడేసినారు. వెజ్ నాన్ వెజ్ మొత్తం ఇక్కడే ఉంటాయి. వెజ్ ఏదైనా వచ్చేసి 3 రూపాయలు 2 రూపాయలు ఉంటుంది. ఇక నాన్ వెజ్ వచ్చి 6 రూపాయలు 7 రూపాయలు కూడా అమ్ముతారు వీళ్ళు. ఇది గ్రౌండ్ అనమాట. మొత్తానికి మళ్ళీ తీసుకొని బయటకైతే వచ్చేసాము ఆ రూముల కాడికి. అక్కడ ఎక్కువసేపు ఉండకూడదు అనమాట బయట. ఒకవేళ చెక్కింగ్ వచ్చిందనుకో ప్రాబ్లం అవుతుంది. అందులో మేము కొత్త పర్మనెంట్ ఇక్కడ ఉండేది కాదనమాట. ఇక్కడ నుంచి మళ్ళా మమ్మల్ని వేరే షాట్కి షిఫ్ట్ చేస్తారనమాట. ప్రస్తుతానికి మేము ఎడారికి దగ్గరగా ఉన్నాం అనమాట. ఓకేనా my dear friends, next video.